వర్షాల ఎఫెక్ట్ భోగోత జలపాతం బంద్ రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో భోగోత జలపాతం ఉధృతంగా ప్రవహిస్తుంది దీంతో జలపాతం సందర్శ సందర్శనను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత పర్యాటకులకు సందర్శనను అనుమతి ఇస్తామని అటవీ శాఖ అధికారులు తెలిపారు కాగా వాతావరణ శాఖ వరంగల్ ములుగు జిల్లాలకు రెడ్ అలర్టు జారీ చేసింది దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు Thank <laughs> you.